నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. గడిచిన నలభై ఎనిమిది గంటలుగా తెలుగు రాష్ట్రాల్లో కురిసినటువంటి విపరీతమైన వర్షాలు, అలాగే పై రాష్ట్రాల్లో కురిసిన వర్షాల కారణంగా అల్పపీడనం ఇత్యాది కారణాలుగా మొత్తం గుంటూరు, కృష్ణా, ఖమ్మం, వరంగల్ జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. అనేక చోట్ల ప్రధాన రహదారులు, నేషనల్ హైవేస్ కొట్టుకుపోయిన పరిస్థితి. Railway track Vijayawada Kazipet railway track కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికి దాదాపు రెండు రాష్ట్రాల్లో ముప్పై మంది పైగా మరణించినటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా కృష్ణా నది మీద ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ దగ్గర గతంలో ఎప్పుడూ లేనంత దాదాపు పదకొండున్నర లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుంది. అదే మోతాదులో అవుట్ఫ్లో కూడా ఇస్తున్నారు. కరకట్టలు దాదాపు పదకొండు పన్నెండు చోట్ల కాస్త దెబ్బతిన్నట్టుగా చెప్తా ఉన్నారు. రీటైనింగ్ వాళ్ళు కొన్ని చోట్ల మాత్రమే ఉన్నదంటున్నారు. అలాగే గేట్లకు సంబంధించి పడవలు పైనుంచి కొట్టుకొచ్చిన కారణంగా అరవై తొమ్మిదో నంబర్ గేటు డ్యామేజ్ అయింది. దాని బీమ్ ఏదైతే గేట్లు లిఫ్ట్ చేయడానికి ఉపయోగించే బీము పడవలు ఢీకొన్న కారణంగా అది మధ్యకి విరిగిపోవడం జరిగింది. ఏం జరుగుతుందన్న ఉద్రిక్తత, అక్కడ ఒక ఆందోళనకరమైన పరిస్థితి అయితే ఉంది. ఈ మొత్తం అంశాల మీద ఆ నైరుతి ఋతుపవనాలు ఈ సమయంలో రావటం, వాతావరణంలో వస్తున్న మార్పులు, అన్ని అంశాల మీద ఇవాళ బిగ్ డిబేట్లో చర్చను చెప్పడం. చర్చలో మనతో పాటు డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా వ్యవస్థాపకులు లైవ్లో ఉన్నారు. అలాగే ఐ సత్యనారాయణ రాజు గారు retired chief engineer irrigation department వారు మనతో ఉన్నారు. సత్యనారాయణ రాజు గారు ప్రకాశం బ్యారేజ్ దగ్గరే చాలా కాలం ఆయన సూపరింటెండెంట్ ఇంజనీర్గా కూడా పనిచేశారు. పూర్తిగా ఆ బ్యారేజీ కరకట్టల గురించి అవగాహన ఉన్నటువంటి నిపుణులు. దీపక్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కూడా మనతో ఉన్నారు. అలాగే రవిమారుతి గారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, అలాగే గుంటూరు, కృష్ణా, ఖమ్మం జిల్లాలతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి వారు కూడా మనతో ఉన్నారు. ముందుగా సత్యనారాయణ రాజు గారు నమస్కారం.
నమస్కారం అండి.
సత్యనారాయణ రాజు గారు చెప్పండి, అంటే లేటెస్ట్ పరిస్థితి ఈ ప్రకాశం బ్యారేజీ ఫిఫ్టీస్లో కట్టిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు కూడా పదకొండున్నర దాదాపు పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉందంటున్నారు. ఇంకా పెరుగుతుందని కూడా చెప్తున్నారు. మనం ఆ విజువల్స్ చూస్తే దాదాపు బ్యారేజ్ దగ్గర కానీ వారధి దగ్గర కానీ ఆల్మోస్ట్ టచ్ అవుతూ నీళ్లు వెళ్తున్నాయి. ఈ బ్యారేజీ కేవలం ఏడు లక్షల క్యూసెక్కుల వరద ఉధృతికే దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేశారంటా ఉన్నారు. అయితే ఇప్పుడు దానికన్నా వన్ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ ఇన్ఫ్లో ఉంది. ప్లస్ ఈ మరబోట్లు దాదాపు నాలుగు బోట్లు కొట్టుకొచ్చినాయి అక్కడ. ఆ అరవై తొమ్మిదో నెంబర్ గేట్ దగ్గర భీముకి ఢీకొన్నాయి. ఆ భీము మధ్యకి విరిగిపోయింది. ఏదైతే గేట్లు లిఫ్ట్ చేయడానికి హైడ్రాలిక్ సిస్టంలో ఉంటుందో ఆ భీమ్ విరిగిపోయింది. ఇప్పుడు ఆ గే దాని పరిస్థితి ఏంటి మొత్తంగా? మీరు ఇప్పుడు అక్కడ కరకట్టల పరిస్థితిగా ఏం చెప్తారు?
నమస్కారం అండి అందరికీ, మన తోటి మిత్రులందరూ కూడా, పెద్దవారు అందరికీ నమస్కారం.
Yeah yeah
actual గా మన ప్రకాశం బ్యారేజ్ మీరు చెప్పినట్టుగా ఏడు లక్షలు కాదు, పదకొండు లక్షల మాక్సిమం ఫ్లడ్ డిశ్చార్జ్ కి డిజైన్ చేయబడి ఉంది.
ఓకే,
మన గతంలో రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో కూడా మనకి పది లక్షల క్యూసెక్లు నీళ్లు వచ్చింది.
అవును
తర్వాత ఏంటంటే బ్యారేజ్ కి డ్యామ్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును
డ్యామ్ లో అయితే మనకి ఏదైనా ఇటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడ బ్రీచ్ అవటానికి అవకాశం ఉంది. బట్ బ్యారేజ్ అన్నది ఏంటంటే ఫ్లోటింగ్ స్ట్రక్చర్, దాని పైనుంచి కూడా ఓవర్ ఫ్లో అయినా కూడా బ్యారేజ్కి ఏం కాదు.
ఓకే
ఎందుచేతంటే నది మన విడ్త్ ఎంత ఉందో అంతవరకు కూడా బ్యారేజ్ ఉంటుంది. సో ఈ floating structure కాబట్టి బ్యారేజ్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు లేవు.
okay okay
రెండు వేల తొమ్మిదిలో కూడా ఇంత విధృతంగా మనకి రావడం రావటం జరిగింది.
okay
అప్పుడు ఏమైందంటే జనరల్ గా ఏం చేయాలంటే డిపార్ట్మెంట్ మన ఫ్లడ్ వస్తా ఉన్నప్పుడు అన్ని గేట్లు కూడా రైజ్డ్ పొజిషన్ లో ఉండాలి. యాక్చువల్ గా పైన హైయెస్ట్ లెవెల్లో ఉన్నప్పుడు ఇటువంటి మరబోట్లు రావటం, గేట్ గేట్ డ్యామేజ్ అవటం అన్నది జరగదు.
okay
అనుకోకుండా ఏంటంటే బహుశా టైం షార్టేజ్ ఉండటం వల్ల ఆ గేట్ ఓపెన్ చేయకపోవటం వల్ల గేట్ ని ఢీకొనడం జరిగింది.
ఓకే
ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి డ్యాముల్లో ఏదన్నా ఇటువంటి జరిగినప్పుడు ఉన్న నిల్వ అంతా కూడా మనకి పోయి తర్వాత మళ్ళీ ఫిల్అప్ కావడానికి అవకాశం ప్రాబ్లం ఉంటుంది. బట్ బ్యారేజ్ ఏంటంటే బ్యారేజ్ నిల్వ కోసం డిజైన్ చేయరు, కేవలం త్రీ టీఎంసీ కోసం నిల్వ చేశారు.
okay
ఒకవేళ గేట్ పోయినా కూడా మనకి ఇక్కడ ఉన్న టెక్నికల్ మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ గేట్ లేదన్నా కూడా మరమ్మతులు ఉన్నా కూడా ఫ్లోటింగ్ బల్హెడ్ గేట్ అని చెప్పి ఈ బ్యారేజ్ డిజైన్ చేశారు. అంటే ఏదైనా ఒక గేటుకి రిపేర్ వస్తే ఆ బల్క్ హెడ్ గేట్ ని ఒక నావ మీద మన దీని మీద తీసుకొచ్చి అది నిలబెడతా ఉంటారు అనమాట. ఆ విధంగా మనకి వరదలు తగ్గిన తర్వాత ఆ గేట్ దగ్గర ఫ్లోటింగ్ బల్క్
ఇక్కడ మనకి బ్యారేజ్ దగ్గర ఈ స్టాప్ లాక్ గేట్ సిస్టమ్ లేదు అని కూడా ఏదో చెప్తున్నారు సార్ టెక్నికల్గా.
బ్యారేజెస్ కి స్టాప్ లాక్ గేట్ అప్పుడు కట్టినప్పుడు లేవండి. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ఫ్లోటింగ్ బల్ హెడ్ గేట్ అని చెప్పి ఆ మెకానిజం ఇక్కడ ఉంది మనకి.
ఓకే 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 అయితే
సో దాంతో ఏం చేయొచ్చు అంటే రేపు పొద్దున్న ఫ్లడ్ తగ్గి రిసీడింగ్ టైంలో ఆ గేట్ కి అడ్డంగా ఫ్లోటింగ్ బల్ హెడ్ గేట్ తీసుకొస్తే ఆటోమేటిక్ గా మనకు నిల్వ మన బ్యారేజ్ లో ఉన్న వాటర్ ని మనం మనం రైజ్ చేయవచ్చు. అంచేత మనకి సమస్య లేదు. రెండోది ఏంటంటే బ్యారేజ్ బ్రీచ్ అవటం అంటూ ఉండదు. అంటే కాంక్రీట్ స్ట్రక్చర్ పైనుంచి వరద ఫ్లో ఫ్లో అయినా కూడా ఏం కాదు.
ఓకే ఓకే
ఇక్కడ మన ముఖ్యమైనది ఏంటంటే వరద కట్టలు. యాక్చువల్ గా ఏమైందంటే ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు వరద కట్టలు కొద్దిగా ఉంటుంది. బట్ మనకి ముఖ్యమైన ప్లస్ పాయింట్ ఏంటంటే రెండు సైడ్ సైడ్ వరద కట్టలు కూడా అప్పుడు ఫ్లడ్స్ లో వచ్చినప్పుడు లాస్ట్ టైం ఏం చేశారంటే రోడ్ టూ వే రోడ్ కింద స్ట్రెంగ్తన్ చేశారు. అంత ముందు అంటే ఫ్లడ్స్ నైన్టీ ఎయిట్ ముందు అయితే మనకి వీక్ గా ఉన్న సింగిల్ బెడ్ అయి ఉండేది.
ఓకే
బట్ ఇప్పుడు టూ వే లోన్ కింద అటు అవనిగడ్డ వైపు కానివ్వండి, ఇటు రైట్ సైడ్ రేపల్లె వైపు కూడా స్ట్రెంగ్తన్ చేశారు. కాబట్టి అంత ఇమీడియట్ డేంజర్ ఉండదు. బట్ అలాగని చెప్పి మనం అలక్ష్యం చేయకుండా దాన్ని పెట్రోలింగ్ చేసుకుని ఎక్కడన్నా ఒక స్లిప్స్ ఏమైనా అయినా కూడా అటువంటి మనం ప్రొటెక్ట్ చేసుకుని టెంపరీగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఈ టైంలో మనం చేయగలిగింది ఏంటంటే మొత్తం ఫ్లడ్ బ్యాంక్స్ అన్ని కూడా పెట్రోలింగ్, మాన్యువల్ పెట్రోలింగ్ చేసి ఎక్కడన్నా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని మనం మన టెంపరీగా దాన్ని రెస్టోర్ చేసుకోవటం జరుగుతుంది. సో అంచేత మనకి ఈ ప్రకాశం బ్యారేజ్ అప్పుడు కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా ఫ్లడ్ కూడా మనకి మాక్సిమం flood వచ్చింది.
Right ఓకే
వచ్చినప్పుడు కూడా అందరూ కూడా ఇదే అనుకున్నారు ఏమవుతుందని చెప్పి. అప్పుడు నేను స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నప్పుడు ఇటువంటి టైంలో ప్రజలందరికీ ధైర్యం చెప్పాలి మనం. సో నేను బ్యారేజ్ మీద అప్పుడు డీడీ ఢిల్లీ డీడీ వాళ్ళకి కూడా నేను ఇంటర్వ్యూ ఇచ్చి ఏమీ కాదు, మీరేమో వరి కావాల్సిన పని లేదు, మేము మానిటర్ చేస్తా ఉన్నాం అని చెప్పాం.
okay
ఆ విధంగా ప్రజల్లోనే స్టేక్ హోల్డర్స్ లో కూడా మనం ధైర్యం నింపాల్సిన అవసరం ఉంది. బట్ ఫ్లడ్ బ్యాంక్స్ అన్నది ఎర్త్ బండ్ కాబట్టి ఎక్కడన్నా మనకి మన బ్రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. బట్ లాస్ట్ టైం రెండు వేల తొమ్మిదిలో పది లక్షల క్యూసెక్లు వచ్చినప్పుడు కూడా రేపల్లి దగ్గర కూడా ఫ్లడ్ బ్యాంక్ ఒక ఒక బ్రీచ్ అయింది. ఆ బ్రీచ్ కూడా టెక్నికల్ గా కాలేదు.
okay
అక్కడ బ్యాంకులో ఏం చేశారంటే వీళ్ళంతా కూడా సమ్మర్ లో వాటర్ ని పంప్ చేసుకోవడం కోసం పంపులు పైపులు పెట్టి కాలువలో చేసుకోవడం వల్ల ఆ కాలువలో ఆ పైపులు ఉండటం వల్ల బ్రీచ్ అయింది, కానీ టెక్నికల్ గా బ్రీచ్ కాలేదు.
అట్లాగే ఇప్పుడు ఈ బుడమేరు వాగు,
బట్ ఈ టైంలో మనం చేయవలసింది ఏంటంటే మనకి పెట్రోలింగ్ జాగ్రత్తగా ఫ్లడ్ మానిటరింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
యా సత్యనారాయణ రాజు గారు, ఈ బుడమేరు వాగు కూడా మీరు కొంచెం సీట్లో బ్యాక్ కూర్చోండి సార్, ఫ్రేమ్ కట్ అవుతుంది సత్యనారాయణ రాజు గారు. ఈ ఈ బుడమేరు వాగు యాక్చువల్గా అది కూడా ఉధృతంగా వచ్చిందని చెప్తా ఉన్నారు. దాని కారణంగా ఆ నీళ్లు మన కృష్ణలోకి రావటం కంటే కూడా కృష్ణ నీరే ఎదురు తన్నింది. ఆ కారణంగా ఆ పైన ఉన్నటువంటి ప్రాంతాలు, ముఖ్యంగా ఈ చిట్టి నగరు, సింగ్ నగరు ఇలాంటివన్నీ కూడా దాదాపు ఒక ఇరవై ముప్పై కాలనీలు దాదాపు ముప్పై ఆరు గంటల నుంచి ఆరు నుంచి ఎనిమిది అడుగుల లోతు నీళ్లలో మునిగిపోయి ఉన్నాయి. అలాగే కింద ఇప్పుడు ఈ గేట్లు ఎత్తిన కారణంగా ఇంత భారీ వరద కిందకు వస్తున్న కారణంగా డెబ్బైలో జరిగినట్టుగా దివిసీమ మీద భారీగా ప్రమాదం ఉంటుంది. దివిసీమ ఆ లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉందని అంటా ఉన్నారు. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఒకటండి రెండు విషయాలు మీరు బుడమేరు గురించి చెప్పారు. బట్ కృష్ణా మన బెజవాడికి బుడమేరు థ్రెట్ అన్నది ఇదివరకు కూడా ప్రీవియస్ గా నైన్టీ ఎయిట్ ముందు కూడా ఉంది. సో అదేంటంటే ఫ్లాట్ టెరైన్. బట్ బుడమేరు అన్నది రివర్ లోకి ఎంటీ కాదండి. యాక్చువల్ కొల్లేరు లేక్ లో దాని exit point, fluids exit point మాట. వచ్చిన ఫ్లడ్ అంతా కూడా కొల్లేరులో కలవాలి కానీ కృష్ణాలో కూడా కలవటం లేదు.
ఓకే
కాకపోతే మనకి ఏంటంటే బుడమేరు డైవర్షన్ ఛానల్ అని చెప్పి మనకి విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ దానికి
సార్, సత్యనారాయణ గారు మీరు వెనక్కి కూర్చోండి సార్, ఫ్రేమ్ కట్ అవుతుంది కైండ్లీ. అయ్యా thank you sir, చెప్పండి చెప్పండి సార్.
మనకి బుడమేరు డైవర్షన్ ఛానల్ అని చెప్పి బుడమేరు నుంచి మనకి ఈ కృష్ణా రివర్ కి ఒక కనెక్టింగ్ ఛానల్ ఉంది. బట్ అది ఫ్లడ్ ఫ్లో డైవర్షన్ కోసం కాకుండా మనకి బెజవాడ థర్మల్ పవర్ స్టేషన్ లో వచ్చిన రిటర్న్ ఫ్లోస్ కోసం కట్టారు.
ఓకే
దానికి డిశ్చార్జ్ తక్కువ ఉంటుంది, దాని చేత అది కూడా ఉంటుంది. తర్వాత ఏంటంటే బుడమేరు అన్నది లాస్ట్ లో అది ఎప్పుడు కూడా ఫ్లాట్ రివర్ టెరైన్ అనమాట. అది submergence అన్న ఉన్నది.
okay
దానికి ఏం చేశారంటే మోడర్నైజేషన్ లో కొంత ఇంప్రూవ్మెంట్ చేశారు.
okay
so అయినా కూడా దాని డిశ్చార్జ్ మనకి ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే అండి, రైనీ సీజన్ లో రెయిన్ ఫాల్ మనకి సుమారు వెయ్యి గాని పదకొండు వందల మిల్లీమీటర్లు మొత్తం సీజన్ అంతా పడవలసింది.
okay
almost నిన్న మూడు రెండు మూడు రోజుల్లో కూడా ఆల్మోస్ట్ సగం అక్కడ పడింది అనమాట అండి. అంటే అటువంటి ఇంటెన్సిటీ మనం ముందు గతంలో ఎప్పుడు కూడా మనం ఎక్స్పీరియన్స్ చేయలేదు.
అవును ఓకే
సో ఇటువంటి వచ్చినప్పుడు రిసీడింగ్ కోసం ఉంటుంది, ఆ రిసీడింగ్ కూడా టైం పడుతుందండి.
Right sir.